చరిత్రలో ఈరోజు ఏం జరిగింది అంటే 2-5-2025 1519 గణిత శాస్త్రజ్ఞుడు, చిత్రకారుడు, శిల్పకారుడు, వృక్షశాస్త్రజ్ఞుడు, సంగీత కళాకారుడు లియోనార్డో డావిన్సీ మరణం. జననం 1452. 1911 తెలుగు చిత్ర నిర్మాత, దర్శకుడు పి పుల్లయ్య జననం. మరణం 1987. 1921 భారతీయ సినిమా దర్శకుడు సత్యజిత్ రే జననం. మరణం 1992. 1929 తెలుగు వచన కవితా ప్రవీణులు పెనుమర్తి విశ్వనాథ శాస్త్రి జననం. మరణం 1998. 1969 వెస్టిండీస్ క్రికెట్ ఆటగాడు బ్రియాన్ లారా జననం. 2011 ఒసామా బిన్ లాడెన్ను పాకిస్తాన్లో అమెరికన్ CIA కాల్చి చంపింది. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.